నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. ఈ కార్ నేను ఒక కస్టమర్కి అయితే ఇప్పించాను హైదరాబాద్లో. అన్నయ్య పేరు వచ్చేసి మధుకర్ గారు, హైదరాబాద్లో ఉంటారు. ఈ కార్ నేనైతే డైరెక్ట్గా వాళ్ళకైతే ఇప్పించాను. అన్నయ్య నాకు ఒక 5,000 రూపాయలు అయితే టోకెన్ అమౌంట్ పంపి ఒక బ్రీజా కానీ ఎస్క్రాస్ కానీ కావాలని చెప్పేసి అని అయితే నన్ను అడిగారు. దాని తర్వాత బ్రీజా కోసం చూస్తే మంచి బండి అయితే దొరకలేదు. అనుకోకుండా ఈ బండి అయితే దొరికింది. వెంటనే డీటెయిల్స్ మొత్తం క్లియర్గా అన్నయ్యకి అయితే వీడియో తీసి అయితే ఒక చిన్న వీడియో తీసి అన్నయ్యకి అయితే పంపించాను. చూసుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత దీని డాక్యుమెంట్స్, ఇన్సూరెన్స్ 50% నో క్లెయిమ్ bonus ఉందండి, అది కూడా పంపించాను. షోరూమ్ ట్రాక్ కూడా పంపించాను. మొత్తం చెక్ చేసుకొని ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే తీసుకోవడం జరిగింది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి, జెటా వేరియంట్. మోడల్ చూసుకున్నట్లయితే 2018, 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది. కేవలం 52,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెటా వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఫస్ట్ ఓనర్ బండి. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి 6,40,000 రూపాయలకి అయితే ఢిల్లీలో అయితే ఇప్పించానండి. 6,40,000కి ఇప్పించాను. 2018 మోడల్ అండి. ఒకసారి అయితే బండి నీకు ఇది వీడియో చేయలేదు కాబట్టి అయితే ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. వైట్ కలర్ బండి అండి. ఎక్స్ట్ అంటే ఎక్సలెంట్గా ఉంది బండి అయితే. టైర్ కండిషన్ ఓకే, మొత్తం క్లియర్గా అన్నయ్య వాళ్ళకి అయితే చూపించాను వెహికల్ అయితే. సందీప్ చాబీ they एक బారి. రైట్, కార్ అయితే స్టార్ట్ చేశానండి. చూడొచ్చు, 52,372 కిలోమీటర్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఇది. ఎయిర్ బ్యాగ్ అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే మీకు అందరికి తెలిసింది ఈ బండి గురించి. జెటా వేరియంట్. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మీకు సరిగా క్లియర్ కనపడదలే కానీ చూపిస్తున్నాను. సందీప్ బాజా.
రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే వెహికల్ అయితే చూపించానండి. 2018 Zeta variant S cross vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్, 52,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ గా ఉంది ఈ బండి. షోరూమ్ ట్రాక్, ఆర్సీ అన్ని కూడా అన్నయ్యకి అయితే పంపించాను. ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే 6,40,000 రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తానండి. నేను ఇంకొక వారం రోజుల పాటు అయితే ఇక్కడ ఉంటానండి. దాని తర్వాత మళ్ళీ నేను ఖమ్మం వస్తాను. దాని తర్వాత ఒక నెల నెల 10 రోజుల వరకు అయితే నేను అక్కడే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మా బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, దానికోసం అని చెప్పేసి నేను అక్కడే ఉండాల్సి వస్తుంది. ఓకే సార్, నేను 10వ తారీఖు వరకు అయితే ఇక్కడే ఉంటానండి. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే చెప్పండి, నేను ఏ వెహికల్ పెట్టినా సరే మంచి వెహికల్ పెడతాను. ఓకే అనుకుంటే మీకైతే ఇప్పించేస్తాను. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.